Hi friends, welcome back to my channel, welcome back to one more vlog అండి. ఇంకా ఇవాళ అయితే వన్ వీక్ తర్వాత అండి హౌస్ షిఫ్ట్ అయ్యాక. సో ఈ రోజు అయితే కొన్ని కొన్ని మీల్ ప్రెప్స్ చేద్దామని అనుకుంటున్నాను. Because కొంచెం ఇక్కడ ఇల్ఫోర్డ్కి వచ్చాక మేమైతే మీల్ ప్రెప్ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇంతకుముందు అయితే టెన్ డేస్కి, ఫిఫ్టీన్ డేస్కి, వన్ మంత్కి సరిపడా గ్రాసరీస్, వెజిటేబుల్స్ తెచ్చుకునే వాళ్ళం. ఇంకా ఇక్కడైతే అన్ని దగ్గరలో ఉంటున్నాయి కాబట్టి కొంచెం వన్ వీక్కి, టెన్ డేస్కి అలా ప్లాన్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ నేను ఈ వీడియో చేసేటప్పటికి ఆల్రెడీ నేను టికెట్ కూడా బుక్ చేసేసాను ఇండియా వెళ్ళడానికి. ఆల్రెడీ లాస్ట్ మంత్ వెళ్ళాలని అనుకున్నా కదండి, సో అదైతే క్యాన్సిల్ అయింది హౌస్ షిఫ్టింగ్ వల్ల. అండ్ ఇప్పుడైతే ఇంకా మొత్తం షిఫ్టింగ్ సర్దడం అంతా అయిపోయాక ఇంకా ఓకే అని చెప్పేసి ఇంకా ఇప్పుడు తీరిక పడ్డాక టికెట్ అయితే బుక్ చేసుకున్నాను అనమాట. ఎప్పుడు వస్తున్నా ఏంటి అనేది అయితే తర్వాత వీడియోస్లో తెలుస్తుందండి మీకు కూడా. సో ఇంకా నేనైతే ఇంకొక ఎయిట్ డేస్లో స్టార్ట్ అవుతున్నానండి ఇండియాకి. నేను ఆల్రెడీ బుక్ చేసి త్రీ డేస్ అవుతుంది. సో టెన్ డేస్ ఉందన్నప్పుడు బుక్ చేశాను అనమాట. ఇంకో ఎయిట్ డేస్లో అయితే స్టార్ట్ అవుతున్నా. సో అందుకోసం అని చెప్పి ఎక్కువ ఎక్కువ తెచ్చుకోకుండా జస్ట్ ఎయిట్ డేస్కి అని చెప్పి ప్లాన్ చేసుకున్నాను అనమాట. Because house shifting ఇదంతా చేసి అండ్ త్రియాంశని చూసుకోవడం చాలా వీక్ అయిపోయాను నేనైతే, నాకు నాకే తెలుస్తుంది అనమాట. అండ్ అలానే త్రియాంశ్ కూడా కొంచెం ఎట్లయినా తిరుగుడు ఎక్కువైపోయింది త్రియాంశ్కి కూడా. సో అందుకని కొంచెం మంచి ఫుడ్ తినాలి అని చెప్పేసి అన్నీ ప్లాన్ చేసుకొని ఇంకా తీసుకెళ్దామని చెప్పేసి వచ్చామన్నమాట. సో ఫస్ట్ అయితే షాపింగ్కి వచ్చామండి. త్రియాంశ్కి షూస్ ఆల్రెడీ తీసుకున్నాను, ఇంకా శాండిల్స్ తీసుకుందామని చెప్పులు తీసుకుందామని వచ్చానమాట. Because అన్ని చోట్లకి షూ వేసుకుని తీసుకెళ్ళాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. ఇంకా నార్మల్ వెనక బ్యాక్ యార్డ్లో ఆడుకోవడానికన్నా కానీ చెప్పులు అయితే ఈజీగా వేసుకొని తీసుకెళ్ళచ్చు. ప్రతిసారి షూ వేసుకున్నా అంత కంఫర్ట్ ఉండదు త్రియాంష్కి. సో అట్లా అనేసి ఇంకా చెప్పులు తీసుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. యాక్చువల్లీ లాస్ట్ టైం షూ తీసుకున్నప్పుడే అనుకున్నాను, కాకపోతే అక్కడ త్రియాంష్ సైజ్ దొరకలేదన్నమాట. సో అందుకని చెప్పి ఇంకా వదిలేసామండి. మళ్ళీ ఇంకా నెక్స్ట్కి వచ్చామన్నమాట. Last time last two pairs of shoes నెక్స్ట్లోనే తీసుకున్నాం. సో అందుకనే మళ్ళీ ఇంక ఇక్కడే ట్రై చేద్దామని వచ్చానమాట. ఇంకా ఈ చెప్పులు అయితే నచ్చాయండి నాకు బాగా. కాకపోతే లోపల కొంచెం ఫర్ అది ఉంది. సో అందుకనే ఆలోచించాను ఇండియా వెళ్ళేటప్పుడు కొంచెం చెమటలు పట్టేసి అలా ఇబ్బందిగా ఉంటుందేమో అని. కాకపోతే ఇంకా మళ్ళీ మేము ఇండియా నుంచి వచ్చేసరికి, యూకే వచ్చేసరికి వింటర్ సీజన్ స్టార్ట్ అయిపోతుంది. సో చెప్పులు ఇంకా పనికిరావు, ఇంకా వింటర్లో చెప్పులు వేసుకొని తిరిగేంత ఇది ఉండదు. సో కన్ఫామ్ షూ వేసుకోవాలి. అందుకని చెప్పి ఇంక ఇట్లా ఫర్ ఉంటే కొంచెం చలి ఆగిద్ది కదా, సో అందుకని చెప్పి ఇంకా అవే తీసుకున్నాను అనమాట. అండ్ దాంతోపాటు ఇంకో పేర్ ఆఫ్ షూ కూడా తీసుకున్నా అండి. అవి ఏంటివి అనేది అయితే నేను తర్వాత చూపిస్తా. ఇంక ఇవన్నీ అయితే నేను కొనుక్కొచ్చిన గ్రాసరీస్ అనమాట, అవన్నీ సర్దాలి. సో ఫస్ట్ అయితే ఈ పేర్ తీసుకున్నామండి. యాక్చువల్లీ దీంట్లో సైజ్ కొంచెం పెద్దది ఉంది, చిన్నది దొరికిద్దేమో అని చూసాము, ఇంకా సెట్ కాలేదు. సర్లే ఇంకా ఇదే తీసుకుందామని ఫిక్స్ అయ్యి తీసేసుకున్నాం అనమాట. అండ్ దీంతో పాటు ఇంకో పేర్ ఆఫ్ షూ కూడా తీసుకున్నాం. యాక్చువల్లీ షూ తీసుకునే ప్లాన్ లేదు, లాస్ట్లో ఏం చెందే కొంచెం ఫార్మల్ షూ తీసుకుందాము అంటే ఇంకా సరే అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు వెతికామన్నమాట.
ఈ షూ షాపింగ్ అయిపోయాక ఇంకా నేనైతే వీళ్ళిద్దరిని ఎక్స్చేంజ్ మాల్లో కింద ప్లే ఏరియా ఉంటుందండి పిల్లలకి, అక్కడికి పంపించి ఇంకా నేనైతే వెళ్ళి నాకు కావాల్సిన గ్రాసరీస్, ఇంకొంచెం సిరామిక్ ఐటమ్స్, గాజు ఐటమ్స్ కావాల్సినవి ఉన్నాయి. హౌస్ షిఫ్ట్ అయ్యాం కదా, సో అందుకనే మళ్ళీ ఫ్రెష్గా కొన్నాను అనమాట. యాక్చువల్లీ లాస్ట్ టైం తీసుకుందాం అని అనుకున్నా, కానీ అలా అలా డేస్ గడిచేసరికి ఇంకా సర్లే సర్లే అనుకుంటాం కదా, సో అలానే అయిపోయింది. ఇంకా ఇదండి ఇంకో షూ అయితే, ఇదైతే కొంచెం కాస్ట్లీనే, అందుకనే కొంచెం పెద్ద సైజు తీసుకున్నాను అనమాట. ఫార్మల్ షూ ఎక్కువ కూడా యూజ్ చేయడానికి ఉండదు కదా, థర్టీ పౌండ్స్ పడింది. సో ఫస్ట్ ఆలోచించాము, తర్వాత ఇంకా సర్లే అని చెప్పి తీసుకున్నాం అనమాట బర్త్డేకి. ఇంకా అలా యూజ్ అవుతుందని చెప్పేసి ఇంకా కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను అనమాట. ఇంకా ఇవైతే నేను తీసుకున్న గ్రాసరీస్ అండి. ఫస్ట్ ఆనియన్స్ అవి ఆల్రెడీ ఉన్నాయి, ఇంకా అవన్నీ తీసుకురావడం కూడా కష్టం అవుతుందని నేనైతే తేలేదనమాట. ఇంకా పొటాటోస్ తీసుకున్నా. యాక్చువల్లీ ఇక్కడ అన్ని టూ కేజీ ప్యాకెట్స్ ఉన్నాయండి. సో ఇవి ఇది ఒక్కటే కేజీది ఉంది, అందుకని బేబీ పొటాటోస్ తీసుకున్నా. సో ఇవన్నీ ఎలా కట్ చేస్తా ఏం చేస్తా అనేది అయితే నాకు కూడా తెలియదు. సో కొంచెం పొటాటోస్ ఫ్రైస్ లాగా అట్లాగన్నా యూజ్ అవుతుంది అన్నట్టుగా తీసుకున్నాను అనమాట. చిన్నోడికేమో ఆ పొటాటో నచ్చింది, చిన్న చిన్నగా ఉన్నాయి కదా, ఇంకా ఆడుకోవడానికి అడుగుతుంటే ఒక్కొక్కటి ఇస్తున్నా అనమాట. అండ్ దీని తర్వాత క్యారెట్స్ తీసుకున్నా అండి. క్యారెట్స్ అయితే ఇక్కడ చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది అండ్ మేము కూడా రెగ్యులర్గా తెచ్చుకుంటాం. ఇది కూడా నాకు తెలిసి టూ కేజీస్ అనుకుంటా. సో చాలా తక్కువే పడుతుంది, లైక్ వన్ పౌండ్ సంథింగ్ అట్లా ఉంటుంది. అండ్ దీని తర్వాత నేను తెచ్చినవి అయితే చాలా తక్కువ వెజిటేబుల్స్ తెచ్చానండి, because నేను ఉండేది ఎక్కువ రోజులు ఉండను కదా, అందుకోసమని ఎయిట్ డేస్కి సరిపడానే తెచ్చుకున్నాను అనమాట. కొన్ని టొమాటోస్ తెచ్చుకున్నా, ఇవైతే ఆల్రెడీ ఉన్నవి, బట్ ఇంకొన్ని టొమాటోస్ కూడా తెచ్చుకున్నాను. అండ్ ఫస్ట్ ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ అవన్నీ సర్దాలి అంటే ఫస్ట్ ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకోవాలండి, ఇదైతే కన్ఫర్మ్ చేయాలి. సో ఉన్నవి క్లీన్ చేసుకొని ఒకసారి సార్ట్ చేసుకొని ఏమేమి ఉన్నాయి ఏమేమి అవసరం లేదు అన్నీ తీసేసుకుంటే మళ్ళీ ఫ్రెష్గా స్టోర్ చేసుకోవచ్చు కదా. సో ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే పెట్టుకోవాలి. కాకపోతే ఇప్పుడు చిన్నోడు లెగ్సే ఉన్నాడని ఫస్ట్ అయితే వెజిటేబుల్స్ అన్నీ తీసి బయట పెట్టుకొని కొన్ని గ్రాసరీస్ తెచ్చా, లైక్ దాల్ అవి అయిపోయాయి. ఇంకా హేమచంద్ ఒక్కడే కదా ఉండేది, నాకు తెలిసి దాల్ అది కుక్ చేసే అంత సీ ఇది ఉండదు అసలు, తను అంత కుక్ చేయడు కూడా. సో అందుకని చెప్పి చిన్ని ప్యాకెటే తీసుకొచ్చా. నార్మల్గా అయితే రెగ్యులర్గా టూ కేజీస్ తెచ్చేస్తాను, ఇంకా ఇప్పుడైతే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తెచ్చాను అనమాట. అండ్ ఇంకా ginger garlic, actually ginger garlic paste last time mummy పంపించారండి హేమచంద్ ఇండియా నుంచి వచ్చేటప్పుడు. సో అదైతే అయిపోయిందనమాట, అందుకనే ఇంకా మళ్ళీ ప్రిపేర్ చేద్దామని చెప్పి తీసుకొచ్చాను. That Hemchand ఉంటారు కదా, సో తనకు కొంచెం చేసి పెడితే బాగుంటుందని చెప్పి తెచ్చాను. అండ్ అండ్ అలానే కొంచెం ప్రెప్స్ లైక్ తనకి ఈజీగా ఫుడ్ ప్రిపేర్ చేసుకునేలాగా కొన్ని చేద్దామని అనుకుంటున్నాను. Because తనకి కుకింగ్ అస్సలు రాదు, రైస్ వండడం ఒక్కటే వచ్చు, అంతకుమించి ఫ్రైడ్ రైస్ చేసుకుంటారు, అంతకుమించి ఏం రావన్నమాట. సో కొంచెం ఈజీగా ఉండేలాగా కొంచెం ఏమన్నా గబుక్కుని చేసుకునేలాగా ఉంటే బాగుంటుంది కదా, సో అలాంటివి ఏమన్నా ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాను. అండ్ అలానే కారపొడులు కూడా చేద్దామని అనుకుంటున్నాను అనమాట. సో దానికోసమని కరివేపాకు తెచ్చాను. నార్మల్గా అయితే ఇంత కరివేపాకు మాకు ఈజీగా ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ వస్తుంది. సో నేనైతే టూ ప్యాకెట్స్ తీసుకొచ్చాను కరివేపాకు పొడి చేద్దామనేసి.
ఇంకా డ్రమ్ స్టిక్ కొంచెం రెగ్యులర్గా తెచ్చుకుంటాము. సో ఉట్టి డ్రమ్ స్టిక్ కర్రీనే కాకుండా ఇంకా ఏ వెజిటబుల్లో అయినా లైక్ మటన్ తెచ్చినా చికెన్ తెచ్చినా దాంట్లో కూడా వేసేస్తూ ఉంటాను. సో అందుకనే కొంచెం డ్రమ్ స్టిక్ రెగ్యులర్గా తెచ్చుకుంటాం. అండ్ త్రియాంశికి కూడా ఇష్టం అండి, చక్కగా చీక్కుంటూ తింటాడు, అందుకనే తెస్తా అనమాట. ఇంకా నేనైతే కొన్ని మీల్ ప్రెప్స్ అయితే ప్లాన్ చేసుకుంటున్నాను అండి, హేమచంద్కి కొంచెం ఈజీగా చేసుకునేలాగా. ఇవైతే నాకు తెలిసి నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో వస్తాయి, because ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. చాలా చేయాలి, రెసిపీస్ అయితే చాలా ఉన్నాయి, అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. చిన్నోడు పడుకున్నాకైతే ఫ్రిడ్జ్ క్లీనింగ్ అవంతా చేద్దాం అనుకున్నా అండి. సో అందుకనే ఇప్పుడైతే ఓన్లీ వెజిటేబుల్స్ వరకు సార్ట్ చేసి బాక్స్లో పెట్టేసి పెట్టుకుంటున్నాను. ఇంకా Triansh అయితే లెగిసి ఉంటే కూర్చుంటాడు బాగానే, కాకపోతే కొంచెం ఏదో ఒకటి ఇవ్వాలన్నమాట, ఎంటర్టైన్ చేస్తూ ఉండాలి. సో అప్పుడైతేనే కామ్గా కూర్చుంటాడు, లేదు అంటే ఇంకా గోల గోల చేసేస్తాడు. ఈ మధ్య ఇక్కడ ఈ కిచెన్లోకి వచ్చాక కొంచెం బాగానే కూర్చుంటున్నాడండి ప్లాట్ఫామ్ మీద. ఇంతకుముందు ఏది లాగుతాడా, ఏది పీకుతాడా, ఏది పడేస్తాడా అని టెన్షన్ ఉండేది. ఇప్పుడు ఇంకొంచెం అలవాటు అయింది, కొంచెం పెద్దోడు అవుతున్నాడు కదా, సో మంచిగానే కూర్చుంటున్నాడు. కాకపోతే ఏదో ఒకటి చేతికి ఇవ్వాలన్నమాట, ఆడుకుంటూ అలా కూర్చుంటాడు, జాగ్రత్తగానే ఉంటాడనమాట. కరివేపాకు అయితే కొంచెం వాష్ చేసి అవన్నీ పెట్టాలండి. ఇంత ఇంత అయితే అసలు రెగ్యులర్గా యూజ్ చేయను చెప్పాను కదా, కాకపోతే ఒకేసారి ఇంకా చేసేటప్పుడు వాషింగ్ అవన్నీ చేసుకుందాం అనేసి ఇంకా ఫస్ట్ అయితే బాక్సెస్లో వేసేసుకుంటున్నాను. ఈ బాక్సెస్ అన్నీ కూడా ఇవాళే తెచ్చుకున్నానండి, because మొత్తం ప్లాస్టిక్ అంతా తీసేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సో మెల్లమెల్లగా మెల్లమెల్లగా స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ వస్తున్నా. అండ్ టొమాటోస్ అయితే ఫస్ట్ దీంట్లో వేసుకుంటున్నాను, because ఇదైతే డైరెక్ట్ బుట్టలో వేసేస్తాను, మనకు ఫ్రిడ్జ్లో వస్తుంది కదా దాంట్లో వేసేస్తాను అనమాట. అండ్ చిన్న ఫ్రిడ్జ్ అయితే ఆల్రెడీ నేను క్లీన్ చేసి పెట్టుకున్నా అండి, పెద్ద ఫ్రిడ్జ్లో ఇంకా కొంచెం క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఎగ్స్ కూడా తెచ్చుకున్నాను. యాక్చువల్లీ ఎగ్స్ ఈ మధ్య కొంచెం రెగ్యులర్గా తీసుకుంటున్నాం అనమాట. నార్మల్గా కూడా కొంచెం ఎక్కువే తింటాము ఎగ్స్. ఈసారి ఏంటంటే ఇంకా కొంచెం వీక్ అయిపోయాము బాడీ అయితే నాది, నాకైతే బాగా వీక్నెస్ వచ్చేసింది. ఇంకా అందుకని చెప్పి కొంచెం ఎగ్స్ డైలీ తింటున్నాను. మోస్ట్లీ హే త్రియాంష్కి అయితే ఐదర్ ఎగ్ ఆర్ చికెన్ ఉంటుంది డేలో. సో కన్ఫామ్ చికెన్ లేదు అంటే ఎగ్ అయినా పెడతానమాట. సో అట్లా మ్యాక్సిమం డైలీ పె తింటాడు Triansh కూడా. ఇంకా ఒక ఎగ్ అయితే పగిలిందండి. ఇది ఆల్రెడీ ఇంతకుముందు తెచ్చినవి బ్రౌన్ ఉన్నాయి, ఇప్పుడైతే వైట్వి తెచ్చా. ఒక్కొక్కసారి ఎందుకలా చేంజ్ అవుతాయో తెలియదు, మోస్ట్లీ బ్రౌన్వే వాడతామన్నమాట, ఎక్కువ అయ్యే ఉంటాయిలేండి ఇక్కడ కూడా. ఇంక ఇవైతే Triansh కోసం అనమాట, ఆర్గానిక్ ఎగ్స్ తెస్తాము త్రియాంష్కి. ఇవి రెగ్యులర్గా అయితే సిక్స్ తెచ్చుకుంటామండి. ఇంకా Triansh ఒక ఫిఫ్టీన్ డేస్కి సరిపోతాయి అన్నమాట. ఒక్కొక్కసారి ten days to ten to fifteen days సరిపోతాయి. ఇంకా తెచ్చిన ఫ్రూట్స్ అండి, ఇండియా వెళ్తే స్ట్రాబెర్రీ దొరుకుతుందో లేదో నాకైతే తెలియదు. నేను బిగ్ బాస్కెట్, బ్లింకిట్ వీటిల్లో చూశాను. సో వాటిల్లో అయితే నాకు ఎక్కడ స్ట్రాబెర్రీ దొరకలేదు. సో త్రియాంష్కి ఏమో చాలా ఇష్టం స్ట్రాబెర్రీస్, సో అందుకని చెప్పి ఇంకా ఈసారి మళ్ళీ స్ట్రాబెర్రీస్ తెచ్చా. మోస్ట్లీ ఎప్పుడు వెళ్ళినా కానీ స్ట్రాబెర్రీస్ అనేది కన్ఫర్మ్ తెస్తా. ఇంకా ఈసారి లేవు అక్కడ, సో అందుకనే వేరే షాప్కి వెళ్ళి మరీ తీసుకొచ్చాను అనమాట.
మళ్ళీ వన్ మంత్ తినడు కదా, అందుకోసమని. ఇంకా స్ట్రాబెర్రీస్ అయితే మంచిగా వాష్ చేసేసి డ్రై చేసి ఆ తర్వాత కట్ చేసేసి పెడతానండి. నార్మల్గా అయితే ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ కట్ చేసి కడిగినా కట్ చేసినా తొందరగా పాడైపోతాయి. కాకపోతే స్ట్రాబెర్రీస్ అనేది నార్మల్ పెట్టినా కానీ త్రీ డేస్కి మించి ఉండదన్నమాట, తొందరగా స్పాయిల్ అయిపోతాయి. ఇంకా ఎలా అయినా స్పాయిల్ అవుతాయి కాబట్టి ముందే వాష్ చేసేసి కట్ చేసి పెట్టుకుంటే కొంచెం హ్యాండీగా ఉంటుంది తినడానికి అని చెప్పి కొన్ని అయితే కట్ చేసి పెట్టుకుంటా అండి. మెయిన్లీ స్ట్రాబెర్రీస్, బ్లూబెర్రీస్, రాస్బెర్రీస్ ఇలాంటివి అయితే. ఇంకా మిగిలినవి అయితే వెజిటే ఫ్రూట్స్ అంతా వాష్ చేయ అవసరం లేదు. అండ్ that ఇవైతే ఫస్ట్ కంప్లీట్ చేసేవి ఇవే అండి. Because నేను చాలా ఫ్రూట్స్ తెచ్చుకుంటాను, కానీ దాంట్లో ఫస్ట్ అయితే first one two three four two three days అయితే స్ట్రాబెర్రీస్ ఇలా పాడైపోయేవి ఫస్ట్ ఫినిష్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. అండ్ త్రియాంశికి కూడా ఇష్టమే కాబట్టి రెగ్యులర్గా తింటాడు, ఏం ప్రాబ్లం ఉండదు, తినను అనే మాట ఉండదు అనమాట ఫ్రూట్స్ విష ఫ్రూట్స్ విషయంలో అయితే. ఇంకా వెజిటేబుల్స్ అయితే చాలా వరకు తింటాడు అవి కూడా, సో ఏం ప్రాబ్లం లేదు ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అయితే. ఇంకా ఇవైతే మంచిగా వాష్ చేసి డ్రై కూడా చేశానండి. కొంచెం వాటర్తో అలా I mean క్లాత్లో క్లాత్లో వేసేసి కొంచెం అట్లా తుడిసేస్తాను అంతే. అండ్ దీన్ని కట్ చేసేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. సో ఫస్ట్ అయితే పైన ఉన్న గ్రీన్ పార్ట్ తీసేస్తున్నాను అన్నిటికీ. అండ్ దాని తర్వాత సైజుని బట్టి టూ పీసెస్ లేదా ఫోర్ పీసెస్ చేస్తాను. త్రియాంశ్ కొంచెం చేత్తో పట్టుకొని తినడానికి వీలుగా ఉండేలాగా ఫోర్కి ఇస్తా. కాకపోతే ఒక్కొక్కసారి ఫోర్క్తో కూడా కష్టం ఉంటుంది. అండ్ త్రియాంశికి ఎంత తినగలడో తెలుసు కాబట్టి దాని ప్రకారంగా పీసెస్ అయితే చేసి పెట్టుకుంటాను అనమాట. అండ్ లాస్ట్ లాస్ట్ అంటే హౌస్ షిఫ్టింగ్ ముందు జామ్ కూడా రెడీ చేసి పెట్టానండి. స్ట్రాబెర్రీస్, బ్లూబెర్రీస్, రాస్బెర్రీస్ అన్నీ మిక్స్డ్ బెర్రీస్తో ఫ్రోజన్ ఉన్నాయన్నమాట నా దగ్గర. సో చాలా రోజుల నుంచి అలా ఉండిపోయాయి. ఇంకా షిఫ్ట్ అవుతున్నాం, ఎందుకు ఎక్కువ ఎక్కువ ఐటమ్స్ తీసుకెళ్దాం అనేసి ఈజీగా ఉంటుంది కదా జామ్ కూడా ఉంటే బ్రెడ్ మీద వేసుకొని తినడానికి, కానీ జామ్ అయితే ప్రిపేర్ చేశాను. సో ఆ రెసిపీస్ అన్నీ కూడా మీకు తర్వాత వస్తాయండి. యాక్చువల్లీ దీనికన్నా ముందు అదే పోస్ట్ చేద్దామని అనుకున్నా, బట్ ఇంకొన్ని రెసిపీస్ యాడ్ చేసేది ఉంది. సో అవి కూడా చేసి ఒకేసారి చేద్దామనేసి ఇంకా గ్యాప్ ఇచ్చాను అనమాట ఆ వీడియోకి. సో దాంట్లో అయితే చాలా రెసిపీస్, స్నాక్స్, హెల్దీ రెసిపీస్ ఉన్నాయండి. హెల్దీ స్నాక్స్ పిల్లలకి ఎలా పెట్టచ్చు అనేది అయితే మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పేసి షేర్ చేశాను అనమాట. ఇంకా ఇవైతే స్ట్రాబెర్రీస్ అన్నీ కూడా బుజ్జిగాడి కోసమని కట్ చేసి పెడుతున్నా. యాక్చువల్లీ నాకు కూడా స్ట్రాబెర్రీస్ అంటే చాలా ఇష్టం అండి. కాకపోతే ఏదైనా త్రియాంష్కి అని చెప్పి తెచ్చాను అనుకోండి, ఇంకా అది నేను తీ తీసుకోను అనమాట. ఎందుకలా అలవాటు అయిందో తెలియదు. ఏదైనా ఫుడ్ ప్రిపేర్ చేసినప్పుడు కూడా త్రియాంష్కి అని చెప్పేసి కలుపుతాను బా బౌల్లో రైస్, ఇంకా అది నేను తిన్ను, త్రియాంష్కి అన్నట్టే ఉంచుతాను. సో అలా అలవాటు అయిపోయింది. ఇంకా ఫ్రూట్స్ కూడా అట్లాగే అయిపోయింది అనమాట. త్రియాంష్ పుట్టిన దగ్గర నుంచి చాలా తగ్గించేసాను ఫ్రూట్స్ తినడం, ఎందుకో తెలియదు. మళ్ళీ తినాలి తినాలి అనుకుంటాను తెచ్చేటప్పుడు, కానీ వచ్చాక ఇంకా ఇది వాళ్ళు తిన్నాడు కదా, ఇది రేపు రేపటికి ఉంచుదాం ఇట్లా అయిపోతుంది, ఎందుకో తెలియదు. కానీ ఇంకా నేను కూడా స్టార్ట్ చేయాలండి ఫ్రూట్స్ తినడం. ఇంతకుముందు అయితే చాలా తినేదాన్ని ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు. ప్రెగ్నెన్సీ ముందు కూడా చక్కగా అన్నీ కట్ చేసుకొని బౌల్లో వేసుకొని మిక్స్డ్ ఫ్రూట్ బౌల్ చేసుకొని తినేదాన్ని. అసలు ఇప్పుడైతే చాలా తగ్గిపోయింది, చాలా కాదు అసలు పూర్తిగా తగ్గిపోయిందనే చెప్పచ్చు.
ఇంకా మనం ఎంత ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలని అనుకున్నా కానీ ఇక్కడైతే ఎక్కువ యూజ్ చేస్తారండి ప్లాస్టిక్. ఫ్రూట్స్ కానీ ఏదైనా కానీ ప్లాస్టిక్ బాక్సెస్లో పెట్టే ఇస్తారనమాట. సో మోస్ట్లీ నేను అవి తీసేసి స్టోర్ చేయడానికి ట్రై చేస్తాను, బట్ అన్నిసార్లు కుదరవు కదా. సో అందుకని చెప్పేసి ఇంకా దాంట్లోనే స్టోర్ చేస్తాను అనమాట కొన్ని కొన్నిసార్లు అయితే. ఇంకా ఈసారి అయితే కొన్ని గ్లాస్ బౌల్స్ తెచ్చుకున్నాను అండి, బాక్సెస్ తెచ్చుకున్నాను. కొంచెం అన్నిటికీ కామన్గా ఉంటుందని రెక్టాంగిల్లో స్క్వేర్ ఈ షేప్లో తెచ్చుకున్నా, పెట్టుకోవడానికి లైక్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి అన్నీ ఈవెన్గా కొంచెం బాగుంటుందనేసి ఈ సైజ్ తెచ్చుకున్నా. యాక్చువల్లీ రౌండ్ కూడా ఉన్నాయి, బట్ నా ప్రిఫరెన్స్ అయితే మోస్ట్లీ ఇవే ఉందన్నమాట. ఇంకా ఇలా కట్ చేసేసి పెట్టుకున్నానండి ఫ్రూట్స్ అన్నీ కూడా, సో that Triansh ఎప్పుడు తింటా అన్నా ఈజీగా పెట్టేయచ్చు. అండ్ that రేపు అయితే మూవీ ప్రోగ్రామ్ ఉంది, సో రేపటికి కూడా యూస్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఇవి వచ్చేసి బ్లూబెర్రీస్ అండి, ఇప్పుడు చూపించా కదా ప్లాస్టిక్ది, అలాంటివే ఇస్తారనమాట మోస్ట్లీ. మో ఎక్కడ చాలా చోట్ల అంతే ఉంటుంది, చాలా చోట్ల కాదు ఆల్మోస్ట్ అదే ఉంటుంది అనమాట. ఇంకా బ్లూబెర్రీస్ కూడా వాష్ చేసేసి ఆ తర్వాత అది కూడా డ్రై చేసి ఇంకా అవైతే అలాగే తినేస్తాడు త్రియాంశ్. సో దాన్ని ఏం కట్ చేయవసరం లేదు, ఇంకా అలాగే పెట్టేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్రూట్స్ అన్నీ కూడా ఈ బౌల్స్లో వేసుకుంటా అండి. యాక్చువల్లీ ఇది వచ్చేసి అన్నప్రసన్నప్పుడు కొంచెం అన్ని ఫ్రూట్స్ చాక్లెట్స్ ఇలా అన్నీ వేసి పెడదాం అన్నట్టు తెప్పించుకున్నాను. ఇంకా అప్పటి నుంచి కూడా ఫ్రూట్స్కి ఈ బౌల్సే యూస్ చేస్తున్నాను. యాపిల్స్ బనానాస్ ఇలాంటివి తెచ్చినప్పుడు వేసుకొని అలా పెట్టేసుకోవడానికి బాగుంటుందని ఇంక ఇవే యూస్ చేస్తున్నా. ఇంకా త్రియాంశ్ అయితే ఫ్రిడ్జ్ మీద పెట్టినా ఎక్కడ పెట్టినా ఇంకా వాటినే చూసి అయ్యే కావాలని గోల్ చేస్తూ ఉంటాడనమాట. సో ఇవైతే యాపిల్స్ తెచ్చుకున్నాను. నార్మల్గా రెగ్యులర్గా ఫ్రూట్స్ అయితే ఆల్మోస్ట్ కామన్గా తెస్తానండి, పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. మోస్ట్లీ తెస్తే వన్ వీక్ అయితే కివీ తెచ్చానంటే ఇంకో వీక్ పేర్స్ తెస్తా, అలాగా చేంజెస్ చేస్తా అంతే తప్పించి మోస్ట్లీ ఇవైతే కామన్ ఉంటాయి. అండ్ అలానే వన్ వీక్ వాటర్ మిలన్ తెస్తే వన్ వీక్ పైనాపిల్ తెచ్చుకుంటాము. సో అలా ఆల్టర్నేటివ్గా తెచ్చుకుంటూ ఉంటాను అంతే తప్పించి మోస్ట్లీ సేమ్ ఫ్రూట్స్ ఉంటాయి. ఫ్రూట్స్ విషయంలో అయితే పెద్ద డిఫరెన్స్ ఉండదు, అన్నీ తింటాడు త్రియాంశ్. సో ఏమైనా ఫుడ్ లేకపోయినా తినకపోయినా ఫ్రూట్స్ పెట్టేసినా హ్యాపీగా తినేస్తాడనమాట. అందుకనే ఫ్రూట్స్ అయితే అన్నీ తెస్తాను. యాక్చువల్లీ రాస్బెర్రీస్ కోసం కూడా చూసానండి, కాకపోతే అవి లేవన్నమాట. ఇంకా అందుకని ఇంకా బ్లూబెర్రీస్ స్ట్రాబెర్రీస్ తెచ్చాను ఈసారి. ఇంకా చిన్నోడైతే పడుకున్నాడండి, సో కొంచెం స్పేస్ వచ్చింది. ఇంకా ఫ్రిడ్జ్ క్లీనింగ్ కూడా ఫినిష్ చేస్తాను ఈ గ్యాప్లోనే. చిన్నోడు నేను ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేస్తే నైట్ అయ్యింది నా వర్క్ మొత్తం, because కొంచెం హేమచంద్కి ఫుడ్ పెట్టేసి బాక్స్ పెట్టి పంపించేసి ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. సో కొంచెం మెల్లమెల్లగానే చేసుకుంటాను, కాకపోతే అంతా ఒకటే డేలో ఫినిష్ చేసేలాగా చూసుకుంటా. Because vegetables fruits తెచ్చినప్పుడు మాత్రం పాడైపోతూ ఉంటాయి కదా, సో పాడవకుండా తెచ్చినవి తెచ్చినట్టు మనం స్టోర్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఈ బౌల్ అయితే యాక్చువల్లీ నేను స్ట్రాబెర్రీస్ బ్లూబెర్రీస్ అండ్ రాస్బెర్రీస్ వేద్దాం అన్నట్టుగా తీసుకున్నాను. త్రీ పార్టీషన్స్ వచ్చినవి, కాకపోతే ఇంకా రాస్బెర్రీస్ తీసుకురాలేదు కదా, సో స్ట్రాబెర్రీస్ బ్లూబెర్రీస్ వరకు వేద్దాంలే అనుకున్నా. కాకపోతే ఈసారి స్ట్రాబెర్రీస్ కూడా పెద్ద బాక్స్ తెచ్చానండి. నార్మల్గా అయితే అంత పెద్ద బాక్స్ తేను, తొందర పాడైపోతాయి అన్నమాట.
అందుకనే చిన్నవే తెస్తా. ఈసారి పెద్ద బాక్స్ దొరికింది, సో ఎలాగో ఊరెళ్తున్నాం, హ్యాపీ ఎంజాయ్ చేస్తాడు కదా Triansh అన్నట్టుగా పెద్దదే తీసుకున్నాను. ఇంకా దీంట్లో ఇంకొకటి అయితే గ్రేప్స్ కూడా వేద్దామని అనుకుంటున్నా. యాక్చువల్లీ గ్రేప్స్ అయితే అసలు విడతీసే పెట్టనండి, కాకపోతే ఇవి తెచ్చి చాలా డేస్ అయిపోతుంది అనమాట. అందుకనే విడతీసి ఇంకా వాష్ చేసి కట్ చేసేసి పెడదామని అనుకుంటున్నా. ఇవి కూడా నేను టూ త్రీ డేస్లో, మోస్ట్లీ టూ డేస్లోనే ఫినిష్ చేసేస్తాను. వన్ డే లేట్ అయినా త్రీ డేస్లో ఫినిష్ చేసేలా చూసుకుంటాను అనమాట. అందుకనే కట్ చేసిన. గ్రేప్స్ అయితే అసలు చాలా పాడైపోతాయండి. అసలు మనం ఆ గుత్తిలో నుంచి తీసాము అంటేనే తొందరగా పాడైపోతాయి. నార్మల్గా అయితే వన్ వీక్ టెన్ డేస్ అయినా కానీ అసలు పాడవ్వవు. ఆ గుత్తిలో నుంచి తీస్తే మాత్రం టూ డేస్ త్రీ డేస్కే పాడైపోతాయి. ఇంకా ఇవి తెచ్చి చాలా డేస్ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి ఇంకా కట్ చేసేసి పెడదాం, ఎలానో బయటికి వెళ్ళే ప్లాన్ ఉంది కదా. అండ్ నాకు కూడా నెక్స్ట్ కొంచెం ప్రెప్స్ అవి చేసుకోవడానికి కొంచెం ఈజీ ఉంటుంది, అలా హ్యాండీగా తీసి పెట్టేసుకోవడానికి అనేసి ఇంకా కట్ చేసి అయితే పెడదామని అనుకుంటున్నాను. చిన్న చిన్న గ్రేప్స్ అయితే అలాగే వేసేసుకుంటున్నానండి, పెద్దగా ఉన్నాయి మాత్రమే కట్ చేస్తున్నాను. Because చిన్నవైతే తినేస్తాడు Triansh, పెద్దవైతే మళ్ళీ గొంతులో ఇబ్బందిగా ఉంటుందని చెప్పి కట్ చేసి పెడుతున్నాను. నార్మల్గా అయితే అలా ఇచ్చినా తింటాడు, బట్ ఎందుకన్నా సేఫ్ సైడ్ అని చెప్పి కట్ చేస్తాను అంతే. ఈ fruits cleaning, cutting and storing అయితే నా ఫేవరెట్ పార్ట్ అండి. Triansh చాలా హ్యాపీగా తింటాడు కదా, సో నాకు కూడా అంతే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట క్లీన్ చేసి కట్ చేసుకోవడానికి. అండ్ రెగ్యులర్గా చాలా చక్కగా హ్యాపీగా తెచ్చి పెడతా అన్ని ఫ్రూట్స్. నేను ఇంతకుముందు అలా తినేదాన్ని చెప్పా కదా, సో కొంచెం చేంజెస్ వచ్చాయి. ఇంకా ఆరెంజెస్ అయితే Triansh ఫేవరెట్ అనమాట. బనానాస్ అయితే ఈసారి టూ సెట్స్ తెచ్చా. రెగ్యులర్గా టూ సెట్స్ తెస్తాను, బట్ ఈసారి ఎక్కువ రోజులు ఉండకపోయినా టూ ప్యాక్స్ తెచ్చుకున్నాను. Because కొంచెం తిని స్ట్రెంత్ తెచ్చుకుందామని. నాకైతే బనానాస్ అంటే చాలా ఇష్టం అండి. యాక్చువల్లీ నేను తినే ఫ్రూట్స్ అన్నీ కూడా Triansh తింటాడు. ఆరెంజ్ తింటా, అంత ఇష్టమేం లేదు కానీ తింటా, అంటే టూ మచ్ ఇష్టం అని కాదు. స్ట్రాబెర్రీస్, బ్లూబెర్రీస్ అన్నీ ఇష్టం నాకు. అవి త్రియాంష్కి కూడా బాగా ఇష్టం. ఇంకా త్రియాంష్కి ఆరెంజ్ అంటే ఎందుకో తెలియదు, అసలు ఆరెంజ్ కనిపిస్తే ఫుడ్ అంతా వదిలేసి అదే తింటాడనమాట. ఇంకా ఇది వచ్చేసి నా చిన్ని ఫ్రిడ్జ్ అండి. ఇది Triansh పుట్టినప్పుడు తీసుకున్నాను అనమాట, చిన్నది. సో దీంట్లో ఇంకా వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసి ప్లా సెట్ చేసేసుకుంటున్నాను. ఇంకా టొమాటోస్ అన్నీ కింద బుట్టలో వేసేసాను అనమాట. ఇంకా యాక్చువల్లీ నేను ఎక్కువ రోజులు ఉండనని ఫ్రూ వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకురాలేదు కదా, సో ఇవే ఉన్నాయి. అండ్ దీంతో పాటు ఈ ప్యాక్ అయితే తెచ్చుకున్నానండి, ఉప్పు కారం పసుపు వేసుకుందామని చెప్పి. యాక్చువల్లీ నాకు స్ట్రైట్గా ఉండేది ఉంటే బాగుండని చూశాను, లైక్ స్ట్రైట్గా స్టాండ్ లాగా వచ్చి దానిపైన వస్తాయి కదా జార్స్, అలాంటివి ఉంటాయేమో అని చూసా. అది వచ్చి టూ సెట్టే ఉంది, త్రీ ఉంటే బాగుంటుంది అనిపించింది నాకు ఉప్పు కారం పసుపు వేసుకోవడానికి. ఇంకా త్రీ ఉన్నదేమో ఇలా ట్రయాంగిల్ షేప్లో వచ్చింది, బట్ నాకు ఫస్ట్ తీసుకుందామా వద్దా అని ఆలోచించి ఇంకా ఫైనల్లీ తీసుకున్నాను, బాగానే ఉంది కదా అని. లుక్ బాగుంది, కాకపోతే నాకు స్ట్రైట్గా ఉన్నది కావాలని అనిపించింది అనమాట అంతే.
సో ఇదంతా ప్లాస్టిక్ వచ్చిందండి, జార్స్ మాత్రం సిరామిక్ వచ్చాయి. సో సిరామిక్లో తీసుకోవాలి అని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఫైనల్లీ నా కోరిక అయితే తీరింది. ఇంకా చాలా వరకు చేంజ్ చేశానండి. ఫ్రిడ్జ్లోవి ఓకే ఆల్మోస్ట్ అయిన ఆల్మోస్ట్ అని చెప్పలేము, ఒక thirty percent forty percent change చేశాను. Because ఫ్రిడ్జ్లో కొంచెం ఐటమ్స్ ఎక్కువే ఉంటాయి కాబట్టి అన్ని కొనాలంటే కొంచెం టైం పడుతుంది. ఇంకా కిచెన్ షెల్ఫ్స్లో పెట్టేది లైక్ ఉప్పు, కారం, పసుపు, మసాలాలకి అన్నిటికీ అయితే చాలా వరకు చేంజ్ చేస్తాను. Because ఇంతకుముందు హౌస్ షిఫ్ట్ అయినప్పుడే మొత్తం సెట్ కొనేసాను గ్లాస్ జార్స్. ఇప్పుడు ఇంకొన్ని తీసుకున్నాను అనమాట. దాంట్లో ఇదొకటి. ఇంకా ఇది పెట్టాకైతే నాకు ఉప్పు, కారం, పసుపు కన్నా పికిల్స్ పొళ్ళు వేసుకోవడానికి బాగుంటుంది అనిపించింది. సో ఇంకా అలా ఆలోచిస్తున్నాను ఏమేద్దాం ఏంటి అని, అందుకనే పెడదామా వద్దా అనేసి ఇంకా అలా ఆలోచిస్తూ అలాగే పక్కన పెట్టేశాను అనమాట. కానీ లాస్ట్లో అయితే ఇవే వేసాలండి, salt pepper, salt, chilli powder, పసుపు ఇవే వేసాను అనమాట. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి, మూవీకి వెళ్తున్నా అని చెప్పాను కదా. సో మేము వెళ్ళింది అయితే హరిహర వీరమల్ల పవన్ కళ్యాణ్ మూవీకి అనమాట. ఇది యాక్చువల్లీ థర్స్డే రిలీజ్, కాకపోతే మాకు హేమచంద్కి వీక్ ఆఫ్ ఫ్రైడే ఉందని ఫ్రైడే వెళ్ళాము. థియేటర్ అయితే చాలా బాగుంటుందండి. ఇది గ్రీన్విచ్ దగ్గర. కాకపోతే నన్ను త్రియాంష్ని అయితే రానివ్వలేదు లోపలికి, because అది ఫిఫ్టీన్ ప్లస్ మూవీ అంట. సో ఇంకా బు టికెట్ అయితే ఎప్పుడో బుక్ చేసుకున్నాం, లైక్ వన్ వీక్ పైనే అవుతున్నట్టుంది బుక్ చేసి. కాకపోతే నేను చూసుకొని ఉంటే నేను అన్నీ చెక్ చేసుకొని బుక్ చేసేదాన్ని. హేమచంద్ టకటకా బుక్ చేస్తారు. ఇంకా తీరా చూస్తే ఇక్కడ దాకా వచ్చాక నాకు అప్పుడే ఎందుకో డౌట్ వచ్చింది. వచ్చేటప్పుడు అన్నాను అనమాట, అసలు మమ్మల్ని రాణిస్తారా అని. సో అలాగే అయింది. ఎందుకు అనిపించిందో ఏమో, వచ్చే ముందు అనిపించింది నాకు. ఇంకా ఫైనల్లీ లోపలికైతే ఎంట్రన్స్ లేదన్నారనమాట. ఇంకా టికెట్ స్వాప్ చేసుకోవచ్చు లేదా క్యాన్సిల్ చేసుకోవచ్చు అన్నారు. క్యాన్సిల్ చేసుకుంటే అంతసేపు ఎక్కడ కూర్చుంటామని ఇంకా స్వాప్ అయితే చేశాను. వేరే మూవీకి అయితే వెళ్ళామండి, లీలో అండ్ స్టిచ్ అని ఇంగ్లీష్ మూవీ. బట్ పిల్లలదనమాట. త్రియాంష్ చూస్తాడా లేదా, అసలు ఎలా ఉంటాడా థియేటర్లో అని చాలా ఎగ్జైట్మెంట్తో వెళ్ళాను నేను అసలు. కానీ అసలు ఎంట్రీ ఎంట్రన్సే ఎంట్రీకే అవ్వలేదన్నమాట, అసలు లోపలికే రానిలేదు. ఇంకా దీంట్లోకి వెళ్ళాను కదా, సరే చూద్దాం ఏదో ఒకటి అని. కానీ మూవీ అయితే బాగుందండి, నాకైతే నచ్చింది. అండ్ త్రియాంష్కి కూడా నచ్చింది. Triansh almost forty minutes movie చూశాడు. యాక్చువల్లీ మంచి నిద్ర వస్తుంది త్రియాంష్కి, పొద్దున్న తొందర లేచాడనమాట. సో లే పడుకుంటాడేమో అనుకున్నా నేను వెళ్ళంగానే, కానీ నిద్ర వచ్చిన లెగిసి చూస్తున్నాడు, మళ్ళీ పడుకుంటున్నాడు, చూస్తున్నాడు, పడుకుంటున్నాడు. దాంట్లో ఒక డాగ్ ఉంటుంది, ఆ డాగ్ నచ్చింది త్రియాంష్కి, అందుకని చాలాసేపు మూవీ చూసి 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 ఇంకా లాస్ట్లో పడుకున్నాడు. ఫార్టీ మినిట్స్ మూవీ అయిపోయాక పడుకున్నాడు అనమాట. ఇంకా వన్ అవర్ మూవీ నేను చూసి వచ్చాను. అదేముందండి, వన్ అవర్ ఫార్టీ మినిట్స్ ఏమో మూవీ.
ఇది హేమచంద్ వెళ్ళిందేమో త్రీ అవర్స్. సో అందుకని చెప్పి ఇంకా బయట కూర్చొని బుడ్డోడు పడుకున్నాడు కదా అని అక్కడే కూర్చున్నా. ఇంక చిన్నోడు లెగిసాక ఇంకా అప్పుడు బయటకు వచ్చి కొంచెం తిరిగి ఫైవ్ గైస్లో కొంచెం ఫ్రైస్ తిని ఇంకా అలా తిరుగుతూ ఉన్నామన్నమాట. ఓటు మాల్ చాలా బాగుంటుంది అండ్ చాలా అవుట్లెట్స్ ఉంటాయి మెయిన్గా దాంట్లో. సో నెక్స్ట్ అవుట్లెట్ కనిపించింది, ఇంకా అక్కడికి వెళ్ళి కొంచెం త్రియాంష్కి ఏమైనా టీ షర్ట్స్ అలా చూసాను అనమాట. కొన్ని నచ్చి తీసుకున్నాలేండి, ఎక్కువేం కాదు, పెద్ద మోడల్స్ ఏం లేవు. యాక్చువల్లీ నెక్స్ట్ అనేది చాలా చిన్న స్టోర్ అది. ఇక్కడ ఇల్ఫోర్డ్లో కానీ ఇంకెక్కడైనా కానీ చాలా పెద్ద పెద్ద స్టోర్స్ ఉంటాయి కదా, ఎక్కువ మోడల్స్ ఉంటాయి. అది చిన్న స్టోర్ కాబట్టి తక్కువే ఉన్నాయి. ఇంకా దాంట్లో పిల్లల కంటే ఇంకేముంటాయిలేండి. సో కొన్ని అయితే తీసుకున్నాను అనమాట. కాస్ట్ అయితే తక్కువే ఉన్నాయి, కాకపోతే ఎక్కువ మోడల్స్ ఏం లేవు అంతే. ఇంకా చాలా చాలా అవుట్లెట్స్ ఉంటాయండి అక్కడ. ఇంకోటి ఏదో అవుట్లెట్ చూసాను, మర్చిపోయాను నేను. ఇది నెక్స్ట్ అవుట్లెట్ అండి. దీని తర్వాత బ్యూటీ అవుట్లెట్ అని ఉంటుంది, అక్కడ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో వస్తాయి. కాకపోతే Triansh నన్ను చూసుకొనే లేదు, వాళ్ళ డాడీ కూడా ఫుల్ ఇసుకిచ్చారు, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం వెళ్ళిపోదామని. ఇంకా సర్లే అని వచ్చేసాను నేను బయటకి. అండ్ దీని తర్వాత షూస్ కూడా అడిడాస్ ఉంది. నెక్స్ట్ ఇంకోటి ఏదో ఉందండి, నైక్, ఇంకొకటి ఏదో కూడా ఉంది, మర్చిపోయాను అనమాట. యాక్చువల్లీ చాలా అవుట్లెట్స్ ఉన్నాయి. అండ్ నైక్లో అయితే అసలు ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే అన్ని మోడల్స్ ఉన్నాయండి. నెక్స్ట్ టైం ఇంకెప్పుడైనా వెళ్దాం అనుకున్నాము, చాలా ఉన్నాయి అసలు. అన్ని మోడల్స్లో ఏం సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కాలేదన్నమాట. ఫస్ట్ అంత పెద్ద షాపు, సో తీసుకుందామని అనుకున్నాం, బట్ ఇంకా ఫైనల్ ఓపిక అయిపోయి వచ్చేసామన్నమాట ఏం సెలెక్ట్ చేసుకోకుండా. So that's all for this video అండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.